రైట్, ఇక్కడ బతికున్నోళ్ళు చనిపోయారని రైతు బీమా పైసలు కొట్టేసిండు. చనిపోయిన రైతులు బతికున్నారని రైతు బంధు పైసలు స్వాహా చేసిండు. ఇక్కడ రైతు రైతు బంధు బీమాలో ఇక్కడ రెండు రెండు కోట్లు చీటింగ్, కొందరు ఏఈ శ్రీశైలం అరెస్ట్. ఇక్కడ ఉన్నాడు శ్రీశైలం, శ్రీశైలం మనోడే పాపం, ఈ కడ్తాల్ విలేజ్. మొత్తం నూట యాభై మంది రైతులను దగా చేసినటువంటి ఏఈఓ, గద్వాల జిల్లాలో మరో ఏఈఓ అవినీతి ఇటీవలే బట్టబయలు. అంటే బీఆర్ఎస్ హయాంలో స్కీముల అమలులో నిర్లక్ష్యం తాజాగా బయటపడుతున్నటువంటి అవినీతి భాగవతాలు. వారెవ్వా, గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పథకాలను అమలులో జరుగుతున్నటువంటి అక్రమాలను ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పథకాల అమలులో నిర్లక్ష్యం వల్ల రైతు బంధు, రైతు నేను ఎప్పుడే చెప్పిన రైతు బంధు, రైతు బీమా పథకాల పక్కదారి పట్టినట్టు భాగవత ఇక్కడ భాగవతాలు తాజాగా వెలుగు చేస్తున్నాయి. ఎందుకు ఇవి జరిగినాయి అంటే, ఇలాంటివి ఎందుకు జరిగినాయి అంటే కేసీఆర్కు ఈ రాష్ట్రం పైన చిత్తశుద్ధి లేవడం. నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని ఈ ఈ శ్రీశైలం ఒకడే కాడు, ఈ శ్రీశైలం ఒకడే కాదు, ఈ రాష్ట్రం మొత్తము కేవలం మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అధికారులే రెండు రెండు కోట్లు తీసుకుపోతే, రెండు రెండు కోట్ల స్కామ్ జరిగితే రాష్ట్రం మొత్తం మీద జరగలేదంటారా? పక్క జరిగినాయి. నేను అందుకనే భారతదేశంలోనే కేసీఆర్ హయాంలో జరిగినటువంటి అత్యంత అవినీతి ప్రభుత్వం భారతదేశంలో మొట్టమొదటిసారి తెలంగాణ నడిచింది. అది ముఖ్యమంత్రితో సహా మొదలు పెడితే ఇలాంటి మండల స్థాయి మండల స్థాయి చిన్న చిన్న వాళ్ళు కూడా వీళ్ళు కూడా అత్యధిక దోపిడీ చేసిరంటే ఇది మామూలు విషయం. రెండు కోట్లు అంటే ఉత్తగా చచ్చిపోయిందని పేరు చెప్పి అవి ఎవరి పైసలు? పేదల పైసలు. అందుకనే ఈ రాష్ట్రం చిత్తైపోయింది. ముఖ్యమంత్రి అంటే బరువు బాధ్యతతోని పైసలు చూసి ఖర్చు పెట్టాలి. అడ్డగోలే గాలి కొదిలేసి రాష్ట్రాన్ని అప్పు తెచ్చి ఇవ్వడి మూగడ గబ్బు లేపినటువంటి, అంటే ఇంతవరకు ఏదైనా పేద కుటుంబాల నుంచి ముఖ్యమంత్రి అయితే ఏముంటుంది అంటే బతుకు తెరువు గురించి, డబ్బుల గురించి ఒక అర్థమవుతుంది. ఈ రావుల కుటుంబాల నుంచి అయితే ఏమైతుంది అంటే వాళ్ళకు మింగుడు ఒకటే తెలుసు, ఎక్కడ ఎవరైనా ముంచాలి, తెచ్చుకొని తినాలి, తర్వాత ఏమైనా పర్వాలేదు, ఇది అలవాటు. అట్లా జరిగింది ఇదంతా. ఎంత ఘోరమా! ఇగో ఈ పిల్లగాడు చూడు ఏం పాటు చేసుకున్నాడు.